మన్యం జిల్లాలో చైతన్య టెక్నో స్కూల్ ఆధ్వర్యంలో స్వచ్ఛతా పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా విద్యార్థులు మరియు స్థానిక ప్రజలకు పరిశుభ్రతపై అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు పరిశుభ్రత మరియు పారిశుద్ధ్యంపై అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. చేతులు కడుక్కోవాల్సిన ఆవశ్యకత ఉందని, నీటిని పొదుపుగా వాడటం, వర్షపు నీటిని ఎలా సంరక్షించాలన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు ఇంటి వద్ద కూడా పరిశుభ్రత పాటించాలని ప్రోత్సహించారు. ఉపాధ్యాయులు పాఠశాలలో ఉన్న పారిశుద్ధ్య సౌకర్యాలను సమీక్షించి వాటి అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రసాదరావు, డీన్ నూకరాజు, ఇన్ఛార్జ్ గౌరీశ్వరరావు, మహిళా టీచర్లు మరియు సర్వశిక్షణ సిఆర్పి అనురాధ పాల్గొన్నారు.
నేను ప్రిన్సిపల్ ఆఫ్ శ్రీ చైతన్య స్కూల్ మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం మనకు తెలిసిందే, యాక్సిడెంట్స్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. ఒక వ్యక్తి చనిపోతే ఒక వ్యక్తి చనిపోతున్నట్టు కాదు. నేను ప్రిన్సిపల్ ఆఫ్ శ్రీ చైతన్య స్కూల్ మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం మనకు తెలిసిందే, యాక్సిడెంట్స్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. ఒక వ్యక్తి చనిపోతే ఒక వ్యక్తి చనిపోతున్నట్టు కాదు, ఫ్యామిలీ చనిపోతున్నట్టు. సో అది పిల్లల ద్వారా మేము సొసైటీకి అందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని, చిన్న పిల్లలే ఇంత చక్కగా అవేర్నెస్ తెచ్చుకోవడం వల్ల పెద్దవాళ్ళు కూడా తెచ్చుకోగలరని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ చైతన్య సంస్థ నిర్వహించడం జరుగుతుంది. అందరూ చాలా కోఆపరేట్ చేశారు, ప్రెస్ కానీ పోలీస్ వాళ్ళు కానీ అందరూ టీచర్స్ కూడా. So thank you very much for being.